యోహాను యేసయ్యను చూసి చచ్చిన వాడి వలె ఆయన పాదాల మీద పడిపోయాడు. ఇదిగో యాకోబు బావి దగ్గరికి వచ్చిన సమరయ స్త్రీ యేసయ్య ఎవరు అని ప్రత్యక్షత ఎరిగి ఆమె అన్న మాట ఏమిటంటే, నీవు నిజముగా మెస్సయ్యవు. వాళ్ళ ఊరోళ్ళందరూ వచ్చి చెప్పిన మాట ఏంటంటే, నీవు నిజముగా లోకరక్షకుడివి. ఈ విధంగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తే అనేక మందికి యేసుక్రీస్తుని గురించిన ప్రత్యక్షత దొరికింది. తోమా గారిని కూడా మనం తిరిగి లేచాడని చెప్తే తోమా నమ్మలేదు. తోమా నమ్మలేదు. యేసు ప్రభు వారి గాయాలలో వేలు పెట్టాడు. వేలు పెట్టి నమ్మాడు. నమ్మి ఏమన్నాడో తెలుసా? Oh my Lord and oh my God, నా దేవా నా ప్రభువా. పేతురు ప్రత్యక్షత దైవ కుమారుడని, కానీ తోమా ప్రత్యక్షత దైవ కుమారుడు మాత్రమే కాదు, నా దేవుడు సర్వాధికారి అయిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పౌలు ప్రత్యక్షత ఇంకా గొప్పది. ఆయన ప్రత్యక్షత ఏమిటంటే ఈయన సర్వాధికారి అయిన దేవుడు. సమరయ స్త్రీ ప్రత్యక్షత ఏమిటంటే ఈయన నిజముగా లోకరక్షకుడు, ఈయన మెస్సయ్య. మరి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, యేసుక్రీస్తుని గురించిన నీ ప్రత్యక్షత ఏంటి? అమెరికా దేవుడు అనుకుంటున్నావా? ఫలానా కులవాళ్ళ దేవుడు అనుకుంటున్నావా? కాదండి, యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు, నిరంతర స్తోత్రార్హుడు. ఈ ప్రత్యక్షత మన హృదయం నింపబడి మనం ఏం పొందాలని బైబిల్ చెప్తుందంటే ఆదరణ పొందాలి. ఒక్కసారి వచ్చిన చదవండి, 2 minutes లో వాక్యం ముగిస్తా. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం మొదటి నుంచి 12 అయిపోయింది. మరి రూల్ పెట్టి నేనే ముందు పాటించాలి. మీ కొరకును లవొదికయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నానంటే కొలస్సీ సంఘం పట్ల పౌలు గారి బాధ్యత ఏంటి? యేసయ్యను మీరు తెలుసుకోవాలి. యేసయ్యను మీరు తెలుసుకోవాలి. మనం రోజు సంఘానికి వస్తున్నాం, ఆదివారం, బుధవారం, శనివారం, శుక్రవారం వస్తున్నాం. వచ్చి ఏంటి ఫలితం ఏంటంటే యేసయ్యను క్షుణ్ణంగా తెలుసుకుంటున్నాం, యేసయ్యను దగ్గరగా తెలుసుకుంటున్నాం. యేసయ్యను గురించి అనేక విషయాలు తెలుసుకోవటం వల్ల కొలస్సీ పత్రికలు అంటుంది హృదయంలో ఆదరణ దొరుకుతుందంట. చప్పట్లు కొట్టండి. యేసయ్యను స్పష్టంగా తెలుసుకోవటం వల్ల హృదయానికి ఏం దొరుకుతుందమ్మా? ఆదరణ. బైబిల్ చెప్తుంది, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునికి ఏం కలుగు చేస్తుందండి? నెమ్మది కలుగు చేస్తుంది. విచారములు నీ హృదయంలో ఉన్నప్పుడు, కష్టం నీ హృదయంలో ఉన్నప్పుడు, ఇబ్బందులు నీ హృదయంలో ఉన్నప్పుడు, ఆదరణ లేక నువ్వు కొట్టబడుతున్నప్పుడు నిన్ను ఆదరించేది ఎవరంటే యేసు క్రీస్తుని గురించి నీకు ఉన్న క్లారిటీ, నీకున్న ప్రత్యక్షత. యేసయ్య గురించి క్లారిటీ నీకు దొరకాలంటే బైబిల్ బాగా.